సజీవుడైన యేసుక్రీస్తు నామములో మనకందరికీ శుభములు. కొలసీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచ్చిన చదువు. కొలసీ పత్రిక రెండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. మీరును క్రీస్తు సున్నతి యందు శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించి ఆయన యందు చేతులతో చేయబడని సున్నతి పొందితిరి. మీరు బాప్తిస్మమందు ఆయనతో కూడా పాతి పెట్టబడిన వారై ఆయనను మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వసించుట ద్వారా ఆయనతో కూడా లేచితిరి. ఆయనతో కూడా లేచితిరి. పౌలు గారు ఒక సంఘాన్ని ఉద్దేశించి రాస్తున్నటువంటి మాటలు, బ్రతికున్నటువంటి వారిని చూసి మీరు లేచితిరి అనే మాట వాడుతున్నారు. ఈ పదం చాలాసార్లు మనము వింటూ ఉంటాం. ఇది మనకు ఆ మనుష్య బుద్ధికి అర్థము కానటువంటి విషయము. మీరు లేచితిరి. ఈ లేచితిరి అన్నటువంటి మాట అది ఒక సాదృశ్యము. దేనికి సాదృశ్యము? సాదృశ్యం అంటే గుర్తు లేక ఛాయ, ఆ ముంగుర్తు. దేనికి అంటే ఒకరోజు మీరు తిరిగి లేప లేవబడబోతున్నారు. క్రీస్తు రాకడయందు ఆయన మిమ్మల్ని లేపుతాడు. అయితే దానికి ముందుగానే ఒక సాదృశ్యముగా మనము లేచితిమి. దేని నుండి మనము లేచితిమి అన్నదానికి రెండు, అవి కూడా అలంకార భాషలో రెండు ఉదాహరణలు ఇస్తూ పదకొండవ వచనంలో యూదులను ఉద్దేశించి, ఎందుకు యూదులను ఉద్దేశించి చెప్పబడ్డది ఆ మాట అంటే అక్కడ వాళ్ళకు సంబంధించినటువంటి ఒక మాట అక్కడ మనకు కనపడుతుంది, సున్నతి. పన్నెండవ వచనంలో ఇది అన్యుల నుండి రక్షించబడినటువంటి వారిని ఉద్దేశించి, పదకొండవ వచనంలో యూదుల నుండి రక్షించబడినటువంటి వారిని ఉద్దేశించి వ్రాయబడినది. పన్నెండవ వచనంలో అన్యుల నుండి రక్షించబడినటువంటి వారిని ఉద్దేశించి వ్రాయబడినది. ఎందుకు ఇక్కడ ఆ పన్నెండవ వచనంలో బాప్తిస్మము. సరే, ఇప్పుడు క్రీస్తు సున్నతి, ఇది కొత్త పదం నాకు. నేను ఫస్ట్ టైము దాన్ని ఆలోచిస్తున్నా, ఏంటి అదేంటి క్రీస్తు సున్నతి?
ఆ? అయితే దానికి మధ్యలో ఆ క్రీస్తు సున్నతి యందు అర్థమేంటి? శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించి ఆయన యందు చేతులతో చేయబడని సున్నతి పొందితిరి. ప్రశ్న ఏంటంటే, క్రీస్తు సున్నతి మీరు పొందారా? అది ఎట్లుంటది? సున్నతి అంటే తెలుస్తుంది. క్రీస్తు క్రీస్తు సున్నతి మీరు పొందుకున్నారా? మనం బాప్తిజం తీసుకున్నారా, రక్షణ పొందినారా, ఇవి మనకు బాగా సుపరిచితము. క్రీస్తు సున్నతి పొందారా అంటే సున్నతి లేదు సరే ఇప్పుడు అటువంటివి ఏం లేవు అని కాదు. క్రీస్తు సున్నతి అవసరం ఇప్పుడు. క్రీస్తు సున్నతి అయితే అది ఎట్లుంటదంటే, మొట్టమొదటగా శరీర రీతిగా మాట్లాడితే అది చేతులతో భౌతికముగా చేసేటటువంటిది కాదు. క్రీస్తు సున్నతి పొందావా? నేను పొందుకున్నానా? దానికి అర్థము ఇది చేస్తే క్రీస్తు సున్నతి పొందినట్టే. ఏంటి? శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించి, విసర్జించుట ద్వారా శరీరేచ్ఛలతో కూడిన స్వభావము. ఇది స్వభావం అన్నటువంటిది చాలా అది ఆ, ఒక బేస్ అన్నమాట. అక్కడ నుండి స్టార్ట్ అవుతుంది అంత చీకటి. మొత్తానికి మనం మాట్లాడుతున్న సమయానికి పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఉద్దేశం ఏమిటంటే, పైన పదే వచనంలో మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు. సంపూర్ణులుగా ఉండుట. ఉమ్. సరే, పదకొండవ వచనంలో శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించుట is equal to క్రీస్తు సున్నతి పొందుట. సున్నతి అన్నటువంటి ప్రక్రియలో ఆ ఒక దాన్ని కట్ చేసేది, విడదీసేది, తీసివేసేది జరుగు జరిగినట్టు మన శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును కూడా తీసివేయుట. శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును తీసివేయుట. ప్రపంచంలో ఎన్నో ఎంతో మంది గొప్ప గొప్ప వైద్యులు ఉన్నారు. మన శరీరంలో ఏదైనా ఒక బ్యాక్టీరియా ద్వారా వచ్చినటువంటి రోగము ఓకే, చూడండి, ఇప్పుడు తీసివేయుట. కొలసి పత్రిక రెండు పదకొండులో శరీరంలో ఏదైనా అపవిత్రమైనది, లేకపోతే పనికిరానటువంటిది, లేకపోతే ఒక రోగాన్ని పుట్టించేది, అవి శరీరరీతిగా డాక్టర్లు, వైద్యులు దాన్ని తీసేస్తారు, కట్ చేసేస్తారు. ఎందుకంటే అది ఉండడము ద్వారా మిగిలిన అవయవాలకు ప్రమాదమని, అది ఉండుట ద్వారా ఈ మనిషి ప్రాణానికే ప్రమాదమని ప్రపంచంలో ఎంతో పేరుగాంచిన, జ్ఞానం కలిగిన, ప్రావీణ్యత కలిగినటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. తీసివేసే కార్యక్రమం చేస్తారు వాళ్ళు. ఆ రోగాన్ని పోగొట్టాలి, కిల్ చేయాలి. మనకు యాంటీబయాటిక్ అంటే ఆ బ్యాక్టీరియాని యాంటీ ఏదైతే చంపుతుందో, యాంటీగా అంటే దానికి వ్యతిరేకంగా అయినటువంటి శక్తి వచ్చి ఆ దాన్ని తీసివేయడం, లేకపోతే చంపివేయడం. ఇది సర్వసాధారణంగా జరుగుతున్నది. అట్టి అయితే ఇప్పుడు శరీరేచ్ఛలతో కూడిన స్వభావము అది ఎక్కడుందో, శరీరం చూపించమంటే స్కానింగ్ తీస్తే, లేకపోతే మన ఇతర టెస్ట్లను మనము చూపిస్తే, చేస్ చేసుకుంటే ఆ సిటీ స్కాను, ఎంఆర్ఐ, ఇంకా ఏమేమో ఉంటాయి కదా, వాటి ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి అన్ని అవయవాలు కనపడతాయి. కనపడనటువంటిది ఏంటంటే శరీరేచ్ఛలతో కూడిన స్వభావము. జీవగ్రంథము, దేవుడు జీవగ్రంథము ద్వారా ప్రతి మానవునిలో ఉన్న సమస్య, ఇప్పుడు మన భౌతిక ఆరోగ్యము విషయము మనం మాట్లాడటలేదు. అయితే ప్రతి మనిషి లోపల ఎక్కడనో, అది ఇక్కడని చెప్పలేం మనం, అది శరీరేచ్ఛలతో కూడిన స్వభావము. అది ఎక్కడుంది శరీరంలో, ఏ భాగంలో ఉందంటే చెప్పనీకి రాదు. అది ఎక్కడో ఒక దగ్గర ఉంది, ఉన్నది కాబట్టి దాని సిమ్టమ్స్ బయటకు వస్తుంటాయి మనం. దాని సిమ్టమ్స్ చూసినప్పుడు ఇది ఎట్లా చేశాం, నేను ఎట్లా చేస్తే చేశాను, ఇది ఈ ఈ స్వభావము నాకు ఎట్లా ఉంది ఇది అంటే అది లోపల ఎక్కడ ఉంది. ఇప్పుడు దాన్ని తీసివేయాలి. ఎప్పుడైతే దాన్ని పక్కకు పెడతామో, విసర్జిస్తామో, దాన్ని క్రీస్తు సున్నతి అంట. క్రీస్తు సున్నతి యందు శరీరేచ్ఛలతో కూడిన స్వభావం విసర్జించి ఆయన యందు చేతులతో చేయబడని సున్నతి పొందితిరి. ఇప్పుడు ఈ స్వభావమును తీసివేసే కార్యక్రమము ఎట్లా? పౌలు గారు రోమాపత్రికలో ఏడవ అధ్యాయంలో ఎంత తెలివి కదా, ఎంత జ్ఞానం కదా ఆయనకు, బాగా పరిశీలించే వ్యక్తి, బాగా చదివే వ్యక్తి. కానీ ఒక్క విషయం అర్థం కావడం లేదు, ఎంత ప్రయత్నం చేసినా అర్థం కావడం లేదు. ఏంటి దీనికి కారణము? నేను మంచి చేయాలనుకుంటున్నాను కానీ చెడు చేస్తున్నాను. ఇప్పటి నుండి నేను ఈ పని చేయకూడదు, ఇప్పటి నుండి ఈ తప్పిదం నేను చేయకూడదు, కానీ అదే చేస్తున్నానే. ఈ ఈ పోరాటము నీకు జరిగిందో లేదో, నాకైతే జరుగుతుంది. అయితే అప్పుడు తెలిసొచ్చింది, ఏదో నాలో ఒకటి ఉంది, ఏదో నాలో ఒకటి ఉంది. అదేంటయ్యా అంటే నా శరీర అవయవములలో పాపము ఉన్నది. శరీర అవయవములలో పాపమున్నది. ఆ పాపము వల్ల అయితే దాంట్లో ఇంకొకటి ఉంది. సరే, పాపం ఉంటే ఉండని, అది ఎవరిని ఏం డిస్టర్బ్ చేయకుండా ఉంటుంది. అంటే ఆ పాపము ఎప్పుడైతే ధర్మశాస్త్రం వస్తుందో ఆ మెలకువగా ఉన్న నిద్రపోతున్న పాప స్వభావాన్ని లేపుతుంది. చూసినావు చూసినావు నువ్వు తప్పు చేసినావు, నువ్వు పాపివి, నువ్వు తప్పు చేసినావు, తప్పు చేసినావు కాబట్టి నువ్వు శిక్ష, నీకు శిక్ష కావాలి అని ధర్మశాస్త్రము ఒకవైపు. గనక మొత్తానికి నా శరీరంలో ఏదో ఒక నియమం ఉన్నది, ఒక నియమం ఉన్నది, ఒక లా ఉన్నది, దాన్ని శరీర నియమము. అప్పుడు ఎనిమిదవ అధ్యాయంలో చూడండి, ఐదవ వచనంలో శరీరానుసారులు శరీర విషయముల మీద మనసునంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనసుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. ఎలైనగా శరీర అనుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు.
శరీర ఎనిమిదో వచనం, కాగా శరీర స్వభావము గలవారు దేవుని సంతోషపరచనేరరు. దేవుని ఆత్మ మీలో నివసించిన యెడల మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావము గలవారు కారు. ఎవడైనాను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడాయన వాడు కాడు. రెండు పదాలు, శరీర స్వభావము, ఆత్మ స్వభావం. మొత్తానికి ఈరోజు మీరు ఆయనతో కూడా లేచితిరి. ఇక మీరు తప్పకుండా ఒకరోజు చనిపోతారు. ఒకరోజు యేసుక్రీస్తు వస్తాడు. అప్పుడు ఆయన స్వరమును విని మనము లేస్తాము. మీరు ఇప్పుడు ఇప్పుడే లేచారు, మీరు తప్పకుండా లేస్తారు. అదొక గుర్తు. ఏమో ఏమవుతుందో అనేది కాదు. ఇప్పుడు మనకు చనిపోయిన తర్వాత ఎప్పుడు ఆయన వస్తాడో రాడో మనకెట్ట తెలుస్తుంది? ఇప్పుడే తెలిసే అవకాశం ఒకటి ఉన్నది. ఇప్పుడే దానిని పరీక్షించే ఒక పరికరం ఉన్నది మన దగ్గర. క్రీస్తునందు సున్నతి పొందినవారు అంటే అది ఎట్లుంటది? శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించిన వారు. శరీరేచ్ఛలతో కూడిన స్వభావము విసర్జించడం అంటే అది ఎట్లా మా చేత అవుతుంది నాకు? అప్పుడు తర్వాత వచనంలో పద్ పదమూడవ వచనంలో చూడండి, ఎనిమిదవ అధ్యాయం రోమపత్రిక. శరీరానుసారంగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారైందురు గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల. చంపుట యాంటీబయాటిక్. లోపల క్యాన్సర్ ఉంటే కీమో, చాలా రేడియేషన్ పెడతారు, చాలా పవర్ఫుల్. అంటే ఆ రేడియేషన్ అటువంటిది ఒక లైట్ ద్వారా, లైట్లో ఉన్న శక్తి ఒక భాగం మీద పడినప్పుడు కాల్చేస్తుంది. అంత శక్తి మీకు తెలుసా? రేడియేషన్ అంటే అది ఒక హీట్తో కూడుకున్నటువంటిది. అట్లే ఇప్పుడు శరీర స్వభావమును కాల్చేటటువంటిది కావాలి. బయట మందులు ఏం పనికిరావు మనకు వీటికి. దీనికైతే మందులు కానీ ఆపరేషన్లు కానీ అసలు ఎక్కడ ఉందో తెలియదు కదా. రోగం ఎక్కడ ఉందో ఏ డాక్టర్ కూడా కనిపెట్టలేడు. మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ నేను ఒక పాపంలో పడిపోయాను, అసలు ఎంత ప్రయత్నం చేసినా నేను రాలేకపోతున్నాను, ఏదన్నా మందు ఉంటే చూడండి సార్. మందులు లేవంటే ఏదన్నా ఒక ఇంజక్షన్ అన్నా ఇవ్వండి సార్. ఇంజక్షన్ కూడా లేదు, ఏదన్నా ఆపరేషన్ అన్నా చేయండి. ఆయన కాడ జవాబు ఉందా? ఎంత చదివింటారో వాళ్ళు. శరీర రీతిగా భౌతికంగా వాళ్ళు ఆ రోగాన్ని పోగొట్టడానికి వారి దగ్గర జ్ఞానం ఉన్నది. వారిని బట్టి దేవునికి వందనాలు. మరి శరీర స్వభావము, శరీరేచ్ఛలతో కూడిన స్వభావాన్ని పోగొట్టడానికి మందు పరిశుద్ధాత్మ దేవుడు.
మందు క్రీస్తు ఆత్మ. క్రీస్తు ఆత్మ కలిగి ఉండడం. చెప్తున్నప్పుడు నాకు అనిపించింది, క్రీస్తు ఆత్మ నాలోనికి ఎట్లా వస్తాడు, ఎట్లా అవుతాడు? ఒక వ్యక్తి ఒక వ్యక్తి మనకు స్నేహితురాలు, స్నేహితుడైతే వాళ్ళ వెంబడి మనం తిరుగుతూ, ఎప్పుడు మాట్లాడుకుంటూ, ఎప్పుడు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటే మనకు తెలియకుండానే అవతల వ్యక్తి యొక్క ఆ ఆ ఆత్మ, మానవ ఆత్మలోనికి మనము లీనమైపోతాం. ఇప్పుడు మన స్నేహితు దగ్గరికి వెళ్తు వెళ్తున్నాము, ఏదైనా మనం తీసుకొని పోతాం. తీసుకొని పోయేటప్పుడు ఏదంటే అది తీసుకుపోము. ఆయనకి ఇష్టమైనటువంటిది, ఆమెకి ఇష్టమైనటువంటిది మనం తీసుకొని పోవడానికి ఇష్టం. ఎందుకంటే అవతల వ్యక్తి యొక్క ఆత్మ మనలో పనిచేస్తుంటది. అయితే అవతల వ్యక్తి యొక్క ఆత్మ ఇప్పుడు ఎవరి దగ్గరనన్నా ఒక మనం వేరే వాళ్ళ దగ్గర మాట్లాడుతున్నప్పుడు మన స్నేహితుని యొక్క ప్రస్తావన వచ్చినప్పుడు అసలు మన స్నేహితురాల గురించి ఎంతగా వాళ్ళకి చెప్పేస్తామో, మన మనసులో అవతల వ్యక్తి యొక్క ఆత్మ మనలో ఉంటాడు. మనము ఆ వ్యక్తిని తలుచుకుంటేనే చాలా సంతోషపడిపోతాం. అట్లే ఇప్పుడు మనం చేయవలసినటువంటిది ఏంటంటే క్రీస్తుతో కూడా నడవడం, క్రీస్తుతో మాట్లాడడం, క్రీస్తు ముఖాన్ని చూస్తూ ఉండడం, క్రీస్తు క్రీస్తుని గూర్చి ధ్యానం చేసుకుంటూ ఉండడము ద్వారా ఆయన ఆత్మ మనలోనికి వస్తుంది. అప్పుడు శరీరేచ్ఛలతో కూడిన స్వభావమునకు మందు దొరుకుతుంది. అనగా పరిశుద్ధాత్మ దేవుడుకే సాధ్యము. ఆ శరీరేచ్ఛలతో కూడిన స్వభావం అనే రోగాన్ని చంపగలిగిన శక్తి పరిశుద్ధాత్మ దేవునిది. ఇంకెక్కడ మనకు మందు లేదు. అప్పటి వరకు ధర్మశాస్త్రంలో మందు ఉందనుకున్నారు. ధర్మశాస్త్రం క్రియలు చేయుట ద్వారా, ధర్మశాస్త్రాలు క్రియలు చేయుట ద్వారా మనం నీతిమంతులం అవుతాము అనుకుంటున్నారు. ఆ కాలం అయిపోయింది. ఆ కాలంలో అది అంగీకరించబడింది. ఇప్పుడు నూతన నిబంధన, క్రీస్తులో నూతన నిబంధన. ఎన్ని భారాలు, ఎంత బరువు ఆ ధర్మశాస్త్రాన్ని అనుసరించాలంటే. అడుగడుగున మనకు ఆజ్ఞలే, అడుగడుగున మన ఏమంటారు, స్వాతంత్రం ఉండదు.
అప్పుడు ఏమవుతుందంటే మన స్వభావమును మన భౌతిక క్రియలను వేరు చేయబడ్డాయి ధర్మశాస్త్రంలో. నీ స్వభావములో నువ్వు ఏదైనా రహస్యంగా తప్పులు చేసుకోవచ్చు, కానీ భౌతికంగా మాత్రం మీరు మంచిగా ఉండాలి. మంచిగా స్నానాలు చేయాలి, చేతులు కాళ్ళు కడుక్కోవాలి, చేతులు కాళ్ళు కడుక్కోకుండా భోజనం చేయకూడదు. మంచిదే అది. సో మొత్తానికి ఈరోజు కొలసి పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనములో శరీర స్వభావం. చాలా కాలం కిందట ఈ షేక్స్పియర్ ఆ ఆ డ్రామాలో రాసేటటువంటి వ్యక్తి, ఆయన చాలా మంచి రైటర్. అయితే ఆయనను చాలామంది విమర్శించారు చాలా విషయాలను. అప్పుడు ఆయన రెస్పాన్స్లో ఒక మంచి మాట చెప్పాడు. తన విమర్శల విమర్శకులకు ఆయన ఇచ్చినటువంటి జవాబు ఏంటంటే, assess me, assess not my actions but my attitude. అంటే నా క్రియలను కాదు, నా అక్షరాలను కాదు, నేను రాసిన అక్షరాలను కాదు, ఆ అక్షరాల వెనుక ఉన్న నా స్వభావాన్ని మీరు దాన్ని పరీక్షించి నాకు మీరు సలహాలు ఇవ్వండి, విమర్శించండి. మన యాక్షన్స్ వెనక యాటిట్యూడ్ ఉంటుంది. యాక్షన్స్ వెనుక యాటిట్యూడ్ ఉంటుంది చూడండి, అది అది స్థిరమైనటువంటిది. యాటిట్యూడ్ ఎట్లా ఉంటుందో అట్లనే ఉంటుంది. యాక్షన్స్ మారుతాయి, యాక్షన్స్ మారుతాయి, యాటిట్యూడ్ మాత్రం, యాటిట్యూడ్ చీకటిలో ఉన్నప్పటికీ యాక్షన్స్ వెలుగుకరంగా మనం చూపించవచ్చు, వెలుగుకరంగా చూపించవచ్చు. సో మన శరీరేచ్ఛలతో కూడిన స్వభావము నాకు తెలుసు, అది నీకే తెలియదు. అంటే రోగం ఎక్కడుందో మనం గుర్తించాలి. ఇది మొదటి పాయింట్ ఈరోజు. లోపం ఎక్కడుందంటే స్వభావములో. ఆ స్వభావం అది ఎక్కడ ఉంటుంది, అది కూడా కనపడదు మనకు, అది కూడా కనపడదు. మానవ రక్తము మానవ రక్తము స్వభావాన్ని నిర్ణయిస్తుంది. మానవ రక్తము స్వభావాన్ని నిర్ణయిస్తుంది. నాలో ఉన్న రక్తం అంతా తీసివేసి ఒక పులి రక్తాన్ని నాలో ఎక్కించారనుకోండి, అది జరుగుతుందో జరగదో, అట్లా జరిగితే నేను బతుకుతానో బతుకునో నాకు తెలియదు. కానీ పులి రక్తాన్ని నాకు తాగిస్తే, నాకు నాలో నింపితే, నా ఇంట్లో ఉన్న మనుషులను నేను ఖర్చు చేస్తా, తినేస్తా.
మనుషులను తినడానికి నేను అప్పుడు స్టార్ట్ అవుతా. అరే, ఇప్పటి వరకు ఆయన మంచిగానే భోజనం చేసేవాడు, మరి ఇప్పుడు ఎందుకు మనుషులను తింటున్నాడు అంటే, ఈయనలో ఉన్నటువంటి రక్తము మనిషి రక్తము కాదు, పులి రక్తము. అంటే నా స్వభావం మారిపోయింది. అప్పుడు నేను ఇట్లా మాట్లాడను, ఇట్లా మాట్లాడి నేను గాండ్రిస్తా. ఎందుకు నీ గాండ్రింపు ఎట్లా వచ్చింది? ఆ రక్తంలో ఉన్నటువంటి ఆ సిస్టము నా యాక్షన్స్ని మార్చేస్తుంది, నా యాక్షన్స్ని మార్చేస్తుంది. నేను ప్రజల మధ్యలో నా అడవిలో ఉండడానికి ఇష్టపడుతుంది. ఒక్కొక్క జంతువుకి తన రక్తమును బట్టి స్వభావం ఉంటుంది. మనలో ఉన్న రక్తం ఎవరిది? ఆదాముది. మనలో ఉన్న రక్తం ఆదాముది కాబట్టి ఆదాము స్వభావం ఉంటుంది. ఆదాము స్వభావం is equal to అవిధేయత స్వభావం. ఇప్పుడు ఆ రక్తము, ఆ రక్తం వలన మనకు స్వభావం వస్తుంది. ఆ రక్తమును కడిగి వేసి తీసివేసి యేసు రక్తంలోతో నింపబడుట. హల్లెలూయా. బాయ్ మనలో యేసు రక్తం ఎక్కిస్తే ఆ సిస్టమ్ ఉంటే ఎంత బాగుంటుంది కదా. యేసు రక్తము మనలో ప్రవహిస్తూ ఉంటే యేసులాగా జీవిస్తాం. యేసులాగా ఉండాలని, యేసులానే జీవించాలని, యేసులాగా ఉండాలని, యేసులాగా జీవించాలని ఇదే నా కోరిక అని ఒక భక్తుడు ఎంత మంచిగా పాట పాడతాడు. నాకు చాలా ఇష్టం, అద్భుతమైనటువంటి పాట. కనుక మనలో ఉన్నటువంటి ఆ పాప స్వభావం, శరీరేచ్ఛలతో కూడిన పాప స్వభావము తీసివేయగలిగినటువంటిది ఆత్మదేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక, ఆ నవజీవన రాగమాలిక. యేసులాగా ఉండాలని, యేసుతోనే నడవాలని, యేసులాగా ఉండాలని, యేసుతోనే నడవాలని, నిలవాలని, గెలవాలని. అంటే యేసులాగా నిలవాలి, యేసులాగా గెలవాలి. హల్లెలూయా. ఏం గెలిచాడు యేసయ్య? అపవాదిని గెలిచాడు. ఏం గెలిచాడు? శరీర శరీరేచ్ఛలను ఆయన గెలిచాడు. నిలవాలని, గెలవాలని, యేసునందే ఆనందించాలని, యేసునందే ఆనందించాలని, ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక. ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక. ఆ నవజీవన రాగమాలిక. ఈ లోకంలో పరలోకము నాలోనే నివసించాలని. ఎంత బాగా రాశారు చూడండి. ఈ లోకంలో అంటే ఈ లోకంలో ఉన్నప్పుడే పరలోకము నాలో ఉండాలి. హల్లెలూయా. నేను చనిపోయిన తర్వాత అక్కడ కదా పరలోకం పోయేది నేను అంటే భక్తుడు లేదు, నేను ఇక్కడ ఉన్నప్పుడే యేసుక్రీస్తు చెప్పినట్టు దేవుని రాజ్యము మీ మధ్యను మీలోనే ఉన్నది. ఈ లోకంలో పరలోకము నాలోనే నివసించాలని, ఇంట బయట యేసునాథునికి, ఇంట బయట యేసునాథునికి కంటి పాపనై వెలిగిపోవాలని. కంటి పాప, కంటి పాప మనకు తెలుసు. కంటి పాప ఈ కంటి అంటే మనమే యేసు కంటి పాప అయితే, మనమే యేసు కంటి పాప అయితే ఇంకా యేసు ఎట్లా చూస్తాడో మనం కూడా అట్లా చూస్తుంటాం. మనల్ని యేసుక్రీస్తు ఇట్లా తిప్పు, ఇది చూడు, ఇట్లా చూడు, చూసినప్పుడు చూడండి, every action precedes our look, our our sight of them కదా. మనము దాన్ని చూస్తేనే మనకు యాక్షన్ వస్తుంది, చూడకపోతే యాక్షన్స్ రావు. ఇప్పుడు మనం నడుస్తున్నాము, బస్సు వస్తుంది, బస్సును చూస్తాము కాబట్టి పక్కకు పోతాం. అదే మనం యేసు కంటి పాపలు అవుతే, ఆయనలాగా మనం చూస్తే ఆ కోరిక, శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించుట is equal to క్రీస్తు సున్నతి పొందుట. దానికి ప్రతిఫలం ఏంటంటే మీరు ఆయనతో కూడా లేచితిరి. నాలో శరీర స్వభావము, శరీరేచ్ఛలతో కూడిన స్వభావము తీసివేయడానికి మనకు కావలసినటువంటి మందు పరిశుద్ధాత్మదేవుడు. ఏం ఖర్చు లేదండి, మనం కోరుకుంటే చాలు. ఎక్కడెక్కడనో పోనవసరం లేదు, మనం కోరుకుంటే చాలు. దేవుని స్తోత్రం. జీవం గల దేవా, ఆత్మదేవా, ప్రభా, నాలోనికి రమ్ము, మాలోనికి రమ్ము. మాలో ఉన్న శరీరేచ్ఛలను నాయన చంపివేయగలిగినటువంటి శక్తి నీకే ఉన్నది ప్రభా. ఈ మిగిలిన దినమంతా ప్రభా నిన్ను కలిగి మేము జీవించుటకు సహాయం చేయను. ఏసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనకందరికీ సదాకాలము తోడై ఉండును గాక. ఆమెన్. దేవుడు మనల్ని దీవించును.